నమస్తే, welcome to RP7 TV news. Nandyal జిల్లా వచ్చే ఎన్నికల్లో డోన్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను తప్పక ఎగరవేస్తాం. ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి వైసిపి నుండి టిడిపిలోకి పెద్ద ఎత్తున చేరికలు. కొత్త బురుజు గ్రామం వైసీపీకి చెందిన 50 కుటుంబాలు ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో మల్లెల రాజశేఖర్ గౌడ్ సమక్షంలో టిడిపిలోకి చేరిక చేరడం జరిగింది.
గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ధర్మవరం సుబ్బారెడ్డి గారి నాయకత్వం, ధర్మవరం సుబ్బారెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మరియు డోన్ నియోజకవర్గపు ఇన్ఛార్జి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో చేరిన కొత్త బుర్జుకు సంబంధించిన నాయకులకు, అలాగే వాళ్ళని చేర్పిస్తూ పెద్ద మనసు చేసుకున్న పాత నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మీరు చేస్తున్న పనికి చాలా అభినందనీయం. ఎందుకంటే రాష్ట్రము ఈ 4.5 సంవత్సరంలో దాదాపు 20 సంవత్సరాలు ఎన్నికిపోయింది. ముఖ్యంగా ఈ డోన్ నియోజకవర్గం చూస్తే మినిస్టర్ గారు రోడ్లు వేస్తున్నాడు, బిల్డింగులు కట్టి వాళ్ళ తాత పేరు వాళ్ళ నాయన పేరు వేస్తున్నాడు. ప్రజలకు కావాల్సింది అవసరమే. ఆ అవసరాలన్నీ గతంలో తెలుగుదేశం పార్టీ తీర్చింది. ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఏమన్నా ఇండస్ట్రీలు వచ్చినాయా? మీరు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈరోజు సుబ్బారెడ్డి గారు డోన్లో సెంటున్నర స్థలం ఇస్తానని ఆయన చెప్తే ఆయన ఎట్లిస్తాడు, ఎందుకు ఇస్తాడని ఆయన దగ్గర ఉన్న వాళ్ళను పంపించి ఆయనను అడగడం ఎంత దిగజారుడుతనం ఇది. అసలు ఈ వైసీపీ నాయకులకు సిగ్గుందని అడుగుతున్నా. గతంలో 2019 నుంచి 2014-19 వరకు చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల టిడ్కో ఇండ్లు ప్రజల అవసరాల నిమిత్తము ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కట్టియడం జరిగింది. మీకు నిజంగా ప్రజల మీద, పేదల ప్రజల మీద మీకు అవగాహన ఉండి వాళ్ళకు మంచి జరగాలంటే ఇంతవరకు ఆ ఇంటిని ఎక్కడనే కానీ రాష్ట్రంలో ఒక్క చోట కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేయలేదు. అలాంటి మీరు కూడా సుబ్బారెడ్డి గారు 1.5 సెంటు ఇస్తా అంటే ఉలికి పడడము, ఒక భయం అనేది పుట్టుకోయింది మినిస్టర్ గారికి, ఓటమి భయం. ఎంత దిగజారి ఈరోజు మాట్లాడుతున్నారంటే ఆ ఓటమికి ఆయన అదే నిదర్శనం.
డెవలప్మెంట్ గురించి మీ ఆలోచనలల్లా తెలుగు వైఎస్ఆర్ పార్టీవి డెవలప్మెంట్ మీద ఉండాలని చెప్పి నేను వాళ్ళకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొన్న విశాఖపట్నంలో జరిగిన యువగళం ముగింపు సభ వైసీపీ పార్టీలో వణుకు పుట్టిస్తుంది. ఎందుకంటే ఒకటే స్టేజ్ మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒకటే స్టేజ్ మీద కనపడే లోపల వాళ్ళకు వణుకు పుడుతుంది, రాత్రిళ్ళు నిద్ర రావడం లేదు. దాంతో సీఎంకు తిక్కలేసి ఎమ్మెల్యేని మార్చాలనుకుంటున్నారు. గంజాయి మొక్క ఏడనాటినా అవి గంజాయి మొక్కలే అవుతాయి, తులసి మొక్కలు కావు. మీ ఎమ్మెల్యేలు చేస్తున్న దౌర్జన్యాలు, ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా ఈ రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చినారు. మీ ఎమ్మెల్యేలను 10-20 మందిని కాదు 150 మందిని మార్చినా కూడా ప్రజలు నిన్ను మార్చనీకి రెడీగా ఉన్నారు. ఇది అంతా గమనిస్తున్నారు కాబట్టి ఈరోజు కొత్తబుర్జు గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు పార్టీలోకి చేరుతున్నారు. మీకు ఇంకొకటి కూడా చెప్తున్నా, రేపు మళ్ళీ కూడా మీకు ఫోన్లు వస్తాయి, ఎట్లా పోయినారే. మీరు ఒకటే చెప్పాలా, ఆ నాయకులకు చెప్పు తీసుకొని కొట్టినట్టే చెప్పాలా, మీరు ఏమి అభివృద్ధి చేసినారు? రోడ్లు భవనాలు కట్టించి మీ ఇంట్లో ఫ్యామిలీల పేర్లు, మీ తాతల పేర్లు, మీ నాయనల పేర్లు వేసుకోవడం కాదు. మాకు కనీస అవసరాలు
నీటి సమస్య
ఏమి చేస్తున్నారు? ఎక్కడ గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎక్కడ తీర్చినారు?
నీళ్ళ సమస్య లేదు.
ఇరిగేషన్కు వాటర్లు ఇస్తాము, నీళ్ళు ఇస్తాము అని చెప్పినాడు. ఈరోజుకి ఇంక అయిపోయింది. 60 రోజులు ఉంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది,
ట్యాంక్ కట్టించిన 6 నెలలు ఇంతవరకు.
ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇంతవరకు ఎక్కడ ఒక చిన్న ప్రజలకు అవసరాలు పనికొచ్చేటివి ఏ ఒక్క పని వాళ్ళు చేయలేదు. ఆ నాయకులకు ఆదాయాలు వచ్చే పనుల మీదనే దృష్టి ఉంది కానీ ప్రజలకు అవసరం వచ్చేది లేదు. నేను అందరికీ రాష్ట్ర ప్రజలు, మా నంద్యాల జిల్లా ప్రజలను కోరుకునేది ఒకటే, యువతను, రైతులను, మహిళలను రాష్ట్ర బాగుపడాలంటే రండి, తెలుగుదేశం పార్టీకి సహకరించండి. నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందరినీ పార్టీలో కలుపుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా జనసేన పార్టీ ఈరోజు వైసీపీ వ్యతిరేక ఓటును చీల్చకూడదని ఒక మంచి నిర్ణయంతో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తెలుగుదేశంతో కలసడం జరిగింది. ఆ పవన్ కళ్యాణ్ కలసడం కూడా వైసీపీ వాళ్లకు నిద్ర వస్తలేదు. ఎందుకంటే వాళ్ళ ఓటమి అనేది వాళ్ళకు ముందే తెలిసిపోతుంది పక్కాగా అని పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడం, తెలుగుదేశం నాయకులు ఎక్కడైతే బలంగా ఉంటారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, మీరు ఎన్ని కుయుక్తులు పన్నా రేపు 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యేది తథ్యం. ఇదే రాజమండ్రి సెంట్రల్ జైలుకు ఈ సీఎంను, సీఎంకి సంబంధించిన కొంతమంది మినిస్టర్లను, ఎమ్మెల్యేలను ఖచ్చితంగా వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నిద్రపోరు. ఇది ఖచ్చితంగా 2024లో.